హాయ్ అండి, అందరు బాగున్నారా? మీ క్షేమమే నా క్షేమం అండి. ఇప్పుడు పాఠశాలలో ఉన్నానండి నేను గురువుగా. నా పాఠశాల ఏదండి? సమాజం. కాబట్టి నేను సమాజం అనే పాఠశాలలో మేము ముందుకు వచ్చానండి. మీరందరూ వినేవాళ్ళందరూ కూడా నేను నా పిల్లలతో సమానంగా చూస్తున్నాను. పెద్దవాళ్ళు ఉండొచ్చు, చిన్నవాళ్ళు ఉండొచ్చు. ఒక మంచి మాట చెప్పుకోవడానికి గురువుగా ఉండాలన్న ఆశనండి. సరే, ఇప్పుడు మన పాఠశాల పునః ప్రారంభము, స్కూల్స్ రిఓపెన్ అయినాయి. మరి అక్కడైతే గురువులందరూ కూడా బడిబాట ప్రోగ్రాంలో ఉండి ఉంటారు. నేను కూడా మరి సమాజం అనే ఈ తరగతి గదిలో మీ ముందు నేను కూడా బడిబాట, మీరు కూడా బడిబాటలో ఉన్నామండి. మరి ఇప్పుడు బడిబాట సందర్భంగా నేను సర్వీస్లో ఉన్నప్పుడు మరి చాలా ప్రోగ్రామ్స్ చేశాను. క్లిప్పు, క్లాప్స్ ఇవన్నీ మీకు చెప్పాను. క్లాప్స్ లోపల అంటే విద్యా అభివృద్ధి ప్రోగ్రాం లోపల నేను నా ఓన్గా రాసినటువంటి టెన్ కాంపిటెన్సీ ఉండేది, పది సామర్థ్యాలు అనేది ఉండేది. ఆ పది సామర్థ్యాల మీద నేను ఒక పాట రాశానండి. ఊరూరు తిరిగి మరి విద్యార్థులందరినీ సేకరించి పాఠశాలలో చేర్పించి ఏ విధంగా మరి ఆ యొక్క పది సామర్థ్యాలను పిల్లల్లో మరి బోధించి వారితో ఉంటామో ఆ విషయంలో నేను మీకు పాట రూపంలో చెప్తానండి. నేను రాశాను ఇది. అప్పుడు ఇది నాది ఉపాధ్యాయ వాణిలో కూడా నా ఫోటోతో సహా ఇక్కడ వచ్చిందండి. ఇదేమో నేను ముఖ్యమంత్రి గారితో గోల్డ్ మెడల్ తీసుకున్న పేపర్ అండి. ఇది నా ఫైల్లో నుంచి తీసి మీకు చూపిస్తున్నాను. మరి అవన్నీ మరుగున పడిపోకుండా, మూల పడిపోకుండా, మరి ఇవన్నీ కూడా పిల్లలలో మళ్ళీ నూతన ఉత్సాహాన్ని కలిగించాలన్న ఉద్దేశంతో ముందుకు వస్తున్నానండి. మరి ఇప్పుడు నేను అది రాసినటువంటి అది మీ ముందు ఉంచుతున్నానండి. పది సామర్థ్యాలు బడిబాటలో. సరేనండి. రావే చెల్లమ్మ బడి బాటలు పోదాము, రావే చెల్లమ్మ బడికి మనము పోదాము, రావే చెల్లమ్మ బడి బాటల పోదాము, రావే చెల్లమ్మ బడికి మనము పోదాము. ఆగుర అన్నయ్య బడి బాటలో నేనొస్తా, ఆగుర అన్నయ్య బడికి మనము పోదాము. అదిగదిగో మనబడి వికసించే పిల్లలతో, అదిగదిగో మనబడి వికసించే పిల్లలతో, అభ్యసన అభివృద్ధికి పది సామర్థ్యాలంట. రావే చెల్లమ్మ బడి బాటలు పో, రావే చెల్లమ్మ బడికి మనము పోదాము. తెలుగు భాష పదాలను ధారాళంగా చదువుదాము, భాషలోని అంశాలను స్వీయ రచన చేద్దాము. రావే చెల్లమ్మ బడి బాటలు పోదాము, రావే చెల్లమ్మ బడికి మనము పోదాము.
మనోగణితాన్ని మనము మెప్పుగా చదువుదాము, రాత లెక్కలను మనము రాసి చేసి చూపుదాము. రావే చెల్లమ్మ బడి బాటల పోదా, రావే చెల్లమ్మ బడికి మనము పోదాము. ఆంగ్ల భాష మాటలన్నీ పలికి నేర్పి చెప్పుదాము, భాషలోని వాక్యాలను ఆంగ్లంలో చదువుదాము. రావే చెల్లమ్మ బడి బాటల పోదా, రావే చెల్లమ్మ బడికి మనము పోదాము. పఠ నైపుణ్యాలను పటములోనే గుర్తిద్దాం, విషయావగాహనను మది నుంచి సాగుదాము. రావే చెల్లమ్మ బడి బాటల పోదాము, రావే చెల్లమ్మ బడికి మనము పోదాము. క్షేత్ర ప్రయోగాలను పరిశీలన చేద్దాము, బొమ్మలు గీసి మనము భాగాలు గుర్తిద్దాం. రావే చెల్లమ్మ బడి బాటల పోదాము, రావే చెల్లమ్మ బడికి మనము పోదాము. గ్రంథాలయ పుస్తకాలు గమనించి చదువుదాము, జరిగిన విషయాలన్నీ దినచర్యల రాద్దాము. రావే చెల్లమ్మ బడికి మనము పోదాము, రావే చెల్లమ్మ బడికి మనము పోదాము. సందేహాలను మనము పోస్ట్ బాక్స్లో వేద్దాము, గోడ పత్రికలు మనము కార్టూన్లు పెడదాము. రావే చెల్లమ్మ బడికి మనము పోదాము, రావే చెల్లమ్మ బడి బాటలు పోదాము. గోడ గురువు గారి మధ్య నుండి బోధించే కృత్యాలు ఇరుగు పొరుగు పిల్లలంతా ఇట్టే మన వెనుకొచ్చిరి. రావే చెల్లమ్మ బడి బాటలు పోదాము, రావే చెల్లమ్మ బడికి మనము పోదాము. చదువు పరిమళమంతా వ్యాపించే ఊరంతా, సర్వశిక్ష అభియాను సాధించే ఫలితాలు. రావే చెల్లమ్మ బడి బాటలు పోదాము, రావే చెల్లమ్మ బడికి మనము పోదాము. ఆగుర అన్నయ్యా బడి బాటలో నేనొస్తా, ఆగుర అన్నయ్యా బడికి మనము పోదాము. అదిగదిగో మనబడి కన్ వికసించే పిల్లలతో, అదిగదిగో మనబడి వికసించే పిల్లలతో, రావే చెల్లమ్మ బడి బాటలు పోదాము, రావే చెల్లమ్మ బడికి మనము పోదాము. చూడండి అండి, సర్వశిక్ష అభియాన్ యొక్క మరి స్లోగన్ ఏంటంటే అందరూ చదవాలి, అందరూ ఎదగాలి. పెన్సిల్ మీద ఉండే బొమ్మ అన్నా చెల్లి ఉంటారు కదండి, మరి ఆ దాన్ని తీసుకొని నేను ఈ యొక్క గేయ రూపంలో పాట మీకు వినిపించాను. మరి దీనివల్ల అంటే ఉపాధ్యాయుడు ఏ ఏ కృత్యాలు ఏ విధంగా పిల్లల మధ్యలో కూర్చొని ఈ యొక్క యాక్టివిటీస్ అన్నీ కూడా ఇంటరాక్టివ్ మెథడ్లో ఏ విధంగా బోధించాడో అదన్నీ కూడా మరి ఆ బోధించిన ఉపాధ్యాయులు నేనండి నా తరగతి పిల్లలకు. మరి ప్రతి ఒక్క ఉపాధ్యాయురాలు గురువుగారులందరూ కూడా మరి తరగతి గదుల లోపల పిల్లల మధ్యలో కూర్చుండి పిల్లలందరినీ చుట్టూ పెట్టుకొని మరి ఆ యొక్క కృత్యాలను ఏ రకమై ఇప్పుడు నేను ఈ పాటలో పాడినటువంటి ప్రతి పది సామర్థ్యాలు అన్నిటిని కూడా ఉపాధ్యాయులు పిల్లలకు బోధిస్తూ ఉంటారని నేను ఆశిస్తున్నానండి. అలాంటి మనము చిన్న తరగతి నుండి మరి అంచెలంచెలుగా ఉన్నతల విద్య వరకు ఏ తరగతి అయినా ఏ డిగ్రీ అయినా ఆయా గురువులు ఆచార్యులు ఎవరైనా కావచ్చు, అంటే పాండిత్యాన్ని బోధించటమే కాకుండా జ్ఞానాన్ని బోధించినటువంటి ప్రతి గురువు ఏ దశల వారికైనా కూడా ఎంత పెద్దవాళ్ళైనా గురువు గారికి చిన్నవాళ్ళేనండి. కనుక వారిని మరి తమ చేతిలో ఒక శిల్పి ఏం చేస్తాడండి, ఒక రాయి, మనం అది వేస్ట్ మెటీరియల్ అనుకుంటాం, నో, ఆ రా మెటీరియల్ని ఏం చేస్తాడు శిల్పి, తన చేతిలో ఉన్నటువంటి ఉలితో ఆ రాయిని మరి కొట్టి ఏం చేస్తాడండి, శిలను శిల్పంగా మారుస్తాడు. దెబ్బలు తింటేనే శిల శిల్పంగా మారుతుంది. పులి దెబ్బలు తిన్నటువంటి రాయి శిల పోయి శిల్పంగా మారుతుంది. ఆ ప్రతిభలు మనం ఎన్ని చూసి అజంతా ఎల్లోరా ఇలాంటివి సాక్ష్యాలుగా మన దేశంలో ఎన్నో పురాతనమైనటువంటి నిలిచి ఉన్నాయి కదండి. అవి చూస్తుంటే అవి బొమ్మలు అనిపించవండి మనకు. మరి ఆ బొమ్మలు చూస్తుంటే జీవము ఉట్టిపడుతూ ఉంటుంది కదా. ఆనాటి కళాకారులు కానీ మరి శిల్పులు కానీ నిజంగా చూడండి, రాళ్లకు కూడా జీవం పోసిండ్రని చెప్పొచ్చండి. ఈరోజు వారు మన మధ్యలో లేకపోయినా మన సమాజంలో ఎప్పుడు వారు మన మధ్యలో మెదులుతూ అమరులుగా ఉన్నారండి. కాబట్టి అటువంటి స్థానము గురువుకు కూడా ఉందండి. గురువు తన స్థానాన్ని గుర్తించి తన కుటుంబం పిల్లలే కాకుండా విద్యార్థులందరూ నా పిల్లలు అన్న భావనతో గురువులైన మేము మాకు దైవం ప్రసాదించినటువంటి జ్ఞానాన్ని పిల్లలకు పంచిపెట్టడమే మా బాధ్యత అండి. కాబట్టి ప్రతి ఒక్క గురువు గారు కూడా మరి యొక్క విద్యా సంవత్సరం లోపల అందరూ కొత్తదనంతో మరి ఉపాధ్యాయులు పిల్లలను కలవడం, పిల్లలు ఉపాధ్యాయులను క ఎంత ఆహ్లాదకరంగా ఉంటుందండి. పాఠశాల అంతా కూడా మరి పిల్లలతో పుష్పాల్లాగా వికసిస్తుందండి. పుష్పాల మధ్యలో మరి ఆ యొక్క గురువులు ఎంత చక్కగా ఆనంద ఉత్సవాలతోని పాఠ్యాంశాలను బోధిస్తారండి. అలాంటి తరుణము మరి నేను అనుభవించాను. కానీ ఇప్పుడు నా తరగతి గదిగా నేను సమాజంలోని మీ అందట్లో ఒకదానిగా, మీరందరూ కూడా నాకు గురువులు, మరి నేను కూడా మీలో ఒక వ్యక్తిగా, గురువుగా మరి నాకున్న జ్ఞానము మీతో పంచుకోవాలని, మరి నాకు దేవుడు ప్రసాదించినటువంటి జ్ఞానాన్ని మరుగున పడకుండా మీకు పంచిపెట్టాలి. మీకు రాదని కాదండోయ్, మీరు నాకంటే కూడా ప్రతిభావంతులు. నేను చిన్న ఒక సముద్రంలో నీటి బొట్టునండి, కానీ సముద్రంలో కలుస్తుంది కదండి. మరి సమాజము ఒక సముద్రం, మీ అందట్లో నేను ఒక దాన్నండి, మీలో కలుపుకొని మరి మనమందరము ఈ పాఠశాల మరి విషయాలను ప్రతిరోజు కానీ వీలైనప్పుడు కానీ మరి మీతో ముచ్చటించుకుంటానండి. నేను నా యొక్క హావభావాలు మరి పిల్లల యొక్క భవిష్యత్తు కోసం, దేశము ఉన్నతన ప్రగతిని మరి లో నిలబడాలన్న ఉద్దేశంతో మీ ముందుకు వస్తానండి. మరి నాకు తెలియని మీరు, మరి నేను కూడా నాకు తెలిసింది మీతో పంచుకోవాలనుంది. దయచేసి మీరందరూ కూడా మరి నా వీడియో వైపు మరి దృష్టి సారించి నాలో ఏమైనా తప్పులు ఉంటే సరిచేయగలరని కోరుకుంటున్నానండి. మరి నాకైతే ఈ యూట్యూబ్లు ఇవి చేయటం తెలియదండి, కానీ నేను ఇప్పుడు రిటైర్డ్ అయిపోయి ఇంతకాలం అయ్యింది. అసలు ఏంటి నా జ్ఞానమును నేను పిల్లల్లో లేకుండా ఇలా మూగిగా ఉండలేకపోతున్నా కనుక నాకు ఇంతకాలం పిల్లలకు బోధించినటువంటి ఆ విద్యా జ్ఞానము ఎట్టు చేయాలా, ఏం చేయాలా అని ఆలోచన చేస్తే కొద్ది కాలం నుంచి నాకు ఆహా ఇది యూట్యూబ్స్ ద్వారా మరి సమాజానికి పంచించవచ్చు, వాళ్ళలో నేను ఒక దానిగా మరి సమాజంలో చేరిపోతానండి అని చెప్పేసి నేను వచ్చానండి. నాకు ఇవి యాక్టివిటీస్ అన్నీ కూడా సరిగ్గా తెలియదండి. దయచేసి మీరందరూ కూడా నాకు సహకరించాలి. మరి నా కంటెంట్లో ఏమైనా లోపాలు ఉంటే మీరు కామెంట్స్ రూపంలో నాకు తెలియచేయండి, నేను స్వీకరిస్తాను. మీరు నన్ను తిట్టినా నేను సరిచేసుకుంటా. ఎవరైనా కూడా విమర్శించే వాళ్ళు ఉంటేనే ఏమవుతుంది, చెప్పే వాళ్ళు సరిచేయబడతారు. కనుక ఆ రకంగా మరి మీరు నాకు సహాయ సహకారాలు అందిస్తారని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నానండి. Thank you, thank you so much. మనం అప్పుడప్పుడు కలుద్దాము, ఎప్పటికీ మన ముచ్చట్లు ముందుకు తీసుకెళ్దామండి. Thank you so much.